గగన్ భూమిని ఇంటికి రావద్దని అలా కరాఖండిగా చెప్పేయటంతో భూమి ఒక పార్కులో ఉండి ఉంటుంది. అప్పుడే భూమి అంతరాత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది. భూమి, ఒకప్పుడు నువ్వు ఎలాగైతే ఒంటరిగా ఈ ఊర్లో అడుగు పెట్టావో ఇప్పుడు కూడా అలాగే మిగిలిపోయావు. ఈ ఊరికి వచ్చి నువ్వు ఏం సాధించావు భూమి అని అంతరాత్మ భూమిని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే శారద భూమి అని పిలవటంతో భూమి చాలా షాకింగ్గా శారద వైపు చూస్తూ ఉంటుంది. శారద భూమి కోసం లంచ్ తీసుకొని బుట్ట పట్టుకొని వచ్చి ఉంటుంది. అత్తయ్య అంటూ భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వస్తుంది. భూమి రామ్మ, నేను నీకోసం అన్నం తీసుకొచ్చాను తినమ్మా అని గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు కూడా తినండి అని భూమి కూడా శారదకి తినిపించుకుంటూ అలా ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటారు. అత్తయ్య మీరు నన్ను కలిశారని తెలిసిన గగన్ బావకి కోపం రావచ్చు, ఇక మీరు వెళ్ళండి అత్తయ్య అని భూమి అంటుంది. నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను అని శారద అంటుంది. నాకే ఇక్కడ దిక్కు లేదత్తయ్య, మీరు నాతో ఉండి ఎలా ఉంటారత్తయ్య? నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. నా కొడుకు నిన్ను భార్యగా ఒప్పుకోకపోవచ్చేమో కానీ నాకు మాత్రం నువ్వే నా కోడలివి అని శారద భూమి తలని తన రెండు చేతులతో కూడా పట్టుకొని చాలా ప్రేమగా చెప్తూ ఉంటే భూమి ఆనంద బాష్పాల్ని రాలుస్తూ ఉంటుంది. ఇంకోవైపు గగన్ ఇంట్లో శారద కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరి శారద రానని మొండికేస్తే ఇప్పటికైనా భూమిని గగన్ ఇంటికి తీసుకువస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.